నమస్కారం. మనీ మనీ మాటలు మాట్లాడుతున్నది చాలా సంతోషంగా ఉంది. ఇవాళ రో ఇవాళ మార్నింగ్ నేను చూస్తున్నప్పుడు మార్కెట్ ఏమో సిక్స్టీ పాయింట్ డౌన్ ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ కూడా డౌన్లో ఉంటుంది, సెన్సెక్స్ కూడా డౌన్లో ఉంటుంది. ఏ- ఏ- ఏదో మ్యూచువల్ ఫండ్లోని ప్రెషర్లోని పెస్తున్నారని చూడాలి. నిన్నేమో ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ అంతా మీద ఉంటుంది. ఏం జరుగుతుందని మనం చూసుకొని చూడాలి. ఫస్ట్ ఇండియాలో ఏంటి మెయిన్ న్యూస్ అని చూస్తాం. BAT British American Tobacco two point three percent ఏమో ఐటీసీలోనే స్టేక్ అమ్ముతున్నారు. రఫ్లీ one point four billion dollars కొంచెం తగ్గించుకోవచ్చు. Two point three percentage stake వెళ్ళిపోయిందంటే మీ దగ్గర twenty three point one stake ఉంటుంది. ఇది ఒక స్ట్రక్చర్ డీలు, ఇంకోళ్ళతో మాట్లాడే చేస్తున్నారు. ఇది ఇది డిస్కౌంట్లో అమ్ముతున్నారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అవుతున్నది ఫోర్ ప్లేస్, ఆ ఫోర్ ప్లేస్లో అమ్ముతారు. ఈ రోజు కొన్నారంటే మీకు డివిడెండ్ కూడా దొరకు, డివిడెండ్ ఏమో బ్యాట్కి వెళ్తుంది. కానీ ఈ డివిడెండ్ వదిలేయండి, కానీ ఇది ఒక మంచి బై. ఇది దొరికిందంటే మీకు అవుతున్న ఒక మంచి విషయం. ఈ రిస్క్ కాబట్టి బై చేసి తోసుకోకండి, తీసుకోకండి, తీసుకోకండి. నేను చాలా ఎక్స్పర్ట్ మీ గురించి ఈ రిస్క్ చెప్పారు. ట్వంటీ నైన్ నుంచి కొంత అమ్మారు, దాంతో ఇప్పుడేమో ఇంకా టూ పాయింట్ త్రీ పర్సెంట్ అమ్ముతున్నారు. ట్వంటీ త్రీ పర్సెంట్ కొనడానికి కూడా మనుషులు రెడీగా ఉన్నారు. అలాగే పడినా కూడా నూట యాభై రూపాయలు పడినా కూడా మనకు మంచి కన్సిడరేషన్. మంచి కన్సిడర్ చేయండి, తగ్గుతుంది తగ్గుతుంటే కన్సిడర్ చేయండి, మంచి అవకాశం ఇది. LIC ఏమో టూ ఫోర్లోనేమో థర్టీ ఎయిట్ పర్సెంటేజ్ ప్రాఫిట్ పెరిగింది. పన్నెండు రూపీస్ డివిడెండ్ అని చెప్తున్నారు. పన్నెండు రూపాయలు డివిడెండ్ ఎవరికి ఎక్కువ వెళ్తుంది? అమ్మగారికి. Not for profit ఉన్నప్పుడు ఎవరితో రావాల్సింది? అది పాలసీ హోల్డర్కి. మీ దగ్గర పాలసీ కట్టేసి దాంట్లో లాభం కూడా క- తీసుకొని గ్యారంటీ ఫీజు తీసుకొని డివిడెండ్ అని పేరులో ప్యాకెట్ కూడా నింపుతున్నారు. ఇది ఒక మ్యూచువల్ బెనిఫిట్ కంపెనీ. పాలసీ హోల్డర్కి ఏంటి ఇవ్వకుండా పబ్లిక్ కంపెనీ మార్చి ఆ, సర్కారే దానికి ఓనర్ అని చెప్పి మిగతా ఫైవ్ పర్సెంట్ మీకు ఇచ్చేసి మళ్ళీ డివిడెండ్ ఏమో మళ్ళీ వాళ్ళే తీసుకొని మనకి ఆమాహన్ స్వాహ ఇంద్రాయ స్వాహ చేశారు. ఇది చూసుకోండి. మళ్ళీ ఆరు పర్సెంట్ అమ్ముతారు, మళ్ళీ వాల్యూ తగ్గుతుంది. ఇది అవుతున్నది LIC తలక తాత్పర్యం. మీరు స్ట్రైట్గా ఏదైనా మాట్లాడుకోవచ్చు. సెబీ ఏం చెప్పారంటే Jio బ్లాక్ రాక్ కలిపి మ్యూచువల్ ఫండ్ చేయొచ్చు అని చెప్పారు. ఇది ఆల్రెడీ ఓవర్ క్రౌడెడ్ స్పేస్. ఇందులో పెద్దగా ఏంటి చేయడం అవ్వదు. టెక్నాలజీ ఉంచి ఏం చేయలేరు. చాలామంది దీనికేమో ముందే ఉంచేసి ఉన్నారు. ఇది డిస్టర్బ్ చేయొచ్చు అన్నది నాకు నమ్మకం లేదు. రీటైల్లో కూడా చాలా ప్రాబ్లం ఉన్నాయని చాలామంది చెప్పారు. చాలా కష్టం. దీనివల్ల ఒక రీటైల్ ఫేసింగ్ బ్రాండా ఉ- ఉంటుందా అంటే ఒక ఉండడానికి చాలా కష్టం. ఇది ఒక పెద్ద న్యూసా అనుకొని తర్వాత బాధపడకండి. చాలామంది ఏమో డిఫెన్స్ డిఫెన్స్ అని అడిగారు. నేను చెప్పిన స్టాక్స్లోని ఒక నాలుగురు రిపీట్లీ చెప్పాను. Tata Power, Tata Motors, Larsen and Toubro, Godrej. దీంట్లో ఎకనామిక్స్ టైంలో ఒక పెద్ద న్యూస్.
Larsen and Toubro one billion dollar వరకు ఇండియన్ ఆర్మీ సప్లై చేసిన దీని గురించి మేము డెవలప్ చేస్తాం అని చెప్తున్నారు. మనం చాలా చీప్గా మనం ముందే కన్సిడర్ చేసి ఉన్నాం. మనం హ్యాపీగా అది వేడికి చూద్దాం. ఈ గవర్నమెంట్ డిఫెన్స్ తీసుకున్నంటే ఎక్స్ట్రా కాస్ట్, ఎక్స్ట్రా డబ్బులు. డిఫెన్స్ తీసుకోలేదు పోయినా నాకేంటి ప్రాబ్లం లేదు. Fully missile technology, gun technology and submarine technology అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఓన్లీ ప్రాబ్లం అవుతుంది ఇంతవరకు ఆర్డరే రాలేదు. ఇదిగా సబ్మెరైన్ చేయడానికి, షిప్పులు చేయడానికి ఒక మద్రాస్లో ఒక ఫెసిలిటీ ఉంచారు. అది కూడా దానికి ఆర్డర్ ఏం రాలేదు. ఆర్డర్ ఇస్తే ఫుల్లీ చేసిన కెపాసిటీ ఎల్ఎన్టీ దగ్గర ఉంది. ఇప్పుడు ఎల్ఎన్టీ కాస్ట్లీ, ఒక కాలంలో చీప్గా ఉంటుంది. దాంట్లో చాలా బిజినెసెస్ ఉన్నాయి. ఇప్పుడు చూసారంటే వెస్ట్ ఏషియాలోని పెట్రోలియం గ్యాస్కేమో చాలా ఆర్డర్స్ తీసుకున్నారు. మీరు సూపర్ బిజినెస్ కన్స్ట్రక్షన్, రెండు సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఉంచినారు. లిస్టెడ్ అయినది, అలాగే ఫైనాన్స్ కూడా ఉంది. మార్కెట్లో పడింది అంటే మనం ఎల్ఎన్టీ డెఫినెట్లీ కన్సిడర్ చేయవచ్చు. కానీ నా ఇప్పుడు కాదు. ఇది కన్సిడరేషన్కి వచ్చిందంటే మనందరం చూడాలి. ఇది చాలా మంచి కంపెనీ. ఇదిలో మీద ఒక కన్ను పెట్టుకోండి. స్టాక్ ఎప్పుడు కొనాలన్నా నాకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అది మన ఛానల్ ఆడడం చేస్తున్నా, అది కన్సిడరేషన్ రేంజ్లో లేదు. అది కన్నా ముందు అది మా నాన్న టైంలో తీసుకుంది. అది టూ థౌజండ్ ఎయిట్లో ఒక పెద్ద క్రైసిస్ వచ్చినప్పుడు Ashok Leyland పదిహేను పదిహేను రూపాయలకు ఉంటుంది. థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి మన చిన్న ఒక షేర్స్ తీసుకున్న అదొక స్లాష్ బయింగ్. ఆయితే ఎట్నూరు ఏమో ఇంకో బోనస్ పెట్టింది. నా నాన్నగారు పెట్టింది థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇప్పుడు ఆరు రూపాయలు ఇరవై ఐదు పైసలు ఏమో డివిడెండ్ ఇచ్చారు. అప్పుడంటే సిక్స్ టూ హండ్రెడ్ షేర్స్కి ఏం తిన్నా వాళ్ళు చూడండి, థౌజండ్ త్రీ హండ్రెడ్ అనుకోండి. పెట్టింది థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, దొరికింది థౌజండ్ మూడు వందలు. ఆ క్రాస్ ఇంకా ముగుతు కనివని తీసుకున్నాం. ఇప్పుడు ఆ ఎర్నూరు రెండు వందల షేర్లు ఏమో నాలుగు వందల షేర్లు అయింది. ఒక నాలుగు సంవత్సరాలు డివిడెండ్ ఇచ్చారంటే ఈ ఆరేమో రెండు వేల నాలుగు వందలు అవుతుంది. నేను చేసింది థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒక స్టాక్ కొన్నారంటే మంచి కంపెనీ అవుతే పది పదిహేను సంవత్సరాలు ఉంచారంటే ఏంటి అవుతుందని మీకు చెప్ప ఎక్స్ప్లెయిన్ చేయని చెప్తున్నాను. నేను ఎల్ఎన్టీ గురించి చెప్పాను, Ashok Leyland గురించి చెప్పాను. ఇదంతా నూరు నూరు సంవత్సరాలు ఉన్న కంపెనీ ఇది. కానీ ఈ న్యూ టెక్నాలజీ స్టాక్స్ ఎదుర్కొన్నారంటే ఏంటి అవుతుందని నేను చెప్తాను. నెక్స్ట్ Ola తీసుకున్నారంటే తల మీద వైట్ వైట్ సవాల్ వేసుకోవాలి. వాళ్ళ దగ్గర షూట్ చేసిన టెక్నాలజీ లేదు. ఆల్రెడీ లాస్ట్లో ఉన్నారు. ఇంకో మూడో మూడో దానికి దిగిపోయారు. ట్వంటీ పర్సెంట్ మార్కెట్ షేర్లో కూడా దిగిపోయారు. టీవీఎస్ అవుతున్నది number one twenty seven percentage, Bajaj అవుతున్నది twenty two percentage market share. నేను ఇప్పుడే చెప్పాను మీ ఏతరైనా చేయొద్దని. ఎప్పుడైతే హీరోతో అమ్ముతేనే డిస్ట్రిబ్యూషన్ వస్తుందని మీకు అది క్లియర్ అని నేను చెప్పాను. వాళ్ళది అవుతున్న పదమూడు పర్సెంట్ మార్కెట్ షేర్. Ola ఫుస్ అనే దానిలో ఎగురుతుందని చెప్పాను.
ఇప్పుడు వరకు ఏ దాంట్లోని లాభం చేయలేదు. అదే అవుతుంది పేటిఎం. ఈ పాలసీ బజార్స్ కూడా రిజిస్టర్డ్ కంపెనీ మీద చెప్పాను. ఇదంతా అవాయిడ్ చేశారంటే మీరు బాగుంటారు. మీరే చెప్పారు కదా పది సంవత్సరాలు ఆ కంపెనీ ఉంచారంటే బాగుంటుందని. Ola బాగానే లేదు, జొమాటో అలా కూడా అది మారిపోయింది కదా ఇప్పుడు. అది తీసుకున్నారంటే మంచి వైట్ బా తువ్వాల వేసుకొని మీద కూర్చోవలసిందే. ఇలాగని చాలా తీసుకున్నారు. అలాంటివన్నీ నూరుకు నూరు పకోడా పేపర్స్ చాలా ఉన్నాయి నా దగ్గర. నెస్లే ఇండియాలో ఏం చేశారంటే సురేష్ నారాయణ చాలా మాట్లాడినా తీసేశారు. దానికి బదులు తివారీ అని ఒకరు వచ్చారు. చాలా క్రైసిస్ ఏమో సురేష్ నారాయణ హ్యాండిల్ చేశారు. ఎస్పెషల్లీ మ్యాగీ ప్రాబ్లమ్ సూపర్గా హ్యాండిల్ చేశారు. తివారీ ఏం చేస్తారని చూడాలి. నెక్స్ట్ అవుతుంది టీటీకే ప్రెస్టేజ్ ఫోర్త్ క్వార్టర్లో లాస్, ఫార్టీ వన్ క్రోర్స్ అవుతుంది లాస్. ఎందుకంటే యూకేలో ఒక సబ్సిడీ ఉంచారు. యూకే సబ్సిడీలో ఇంపైర్మెంట్ లాస్ అనేది సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఏమో రాసేసారు. అది లేదంటే అంటే ప్రాఫిట్ ఉంటుంది. ఫోర్త్ క్వార్టర్ ఒకటే loss, overall company profit six rupees dividend కూడా ఒక షేర్కి ఇచ్చారు. మనం అందరం చాలా కాలం నుంచి కన్సిడర్ చేయడం వల్ల మనకి ఓసీ డివిడెండ్ మనకు వస్తుంది. ఓవరాల్ టీటీకే అంటే ఏంటి ప్రాబ్లం అంటే మిడిల్ క్లాస్ ఉండడం లేదు, దీనివల్ల పెద్దగా వ్యాపారం లేదు. కానీ ఇది ఒక సూపర్ కంపెనీ. ఇది టూటీ జగన్నాథన్ అని ఒకటితో ఎండి దీంట్లోని ఆవిడేమో పేటెంటే చేసి ఉంచారు ప్రెషర్ కుక్కర్లో విజిల్ వదలడానికి. తగ్గింది అంటే అంటే సూపర్గా కన్సిడర్ చేయడానికి మనకు ఒక అవకాశం ఉంది. ఇంకొంచెం పడని మనం కన్సిడర్ చేద్దాం. నెక్స్ట్ అవుతుంది Toyota గురించి న్యూస్. Toyota ఏం చేశారంటే ఒక కొత్త డ్రైవింగ్ సాఫ్ట్వేర్ రెడీ చేశారు. మీరు స్పోర్ట్స్ మోడల్ అని చేసి అది ఉందని అంటున్నారు. టెస్లా ఆడుతోని మనం కంపీట్ చేస్తాం అలాగని అనౌన్స్ చేస్తున్నారు. టెస్లాతో కాంపిటీషన్ రావడానికి Toyota వచ్చేసేసి Toyota అవుతున్నది ఒక స్లోలీ ఒక జాపనీస్ కన్సర్న్ అవుతున్నది, కైజన్ అని చెప్తారు. కొంచెం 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 మార్కెట్ తీసుకోవడం స్పెషలిస్ట్. Muthoot Fincorp అవుతున్నది అన్లిస్టెడ్ కంపెనీ. ఇది బ్లూ ముత్తూట్ అని చెప్తారు. ముత్తూట్ ఫైనాన్స్ అవుతుంది రెడ్ కలర్ కంపెనీ. ఆల్తో సపరేట్గా వచ్చిన వాళ్ళు. వీళ్ళు సబ్సిడీ కంపెనీ లిస్ట్ అయింది, పేరెంట్ కంపెనీ లిస్ట్ అవ్వలేదు. గోల్డ్ లోన్ ఎంత ప్రాఫిటబుల్ బిజినెస్ అని మీకు చెప్తారా? ఇది అప్పర్ లేయర్ కంపెనీ అవుతుంది, ఒకరోజు లిస్ట్ అవుతుంది. వాళ్ళకి రెవెన్యూ మొత్తం గ్రో అవ్వలేదు, ప్రాఫిట్ ఫార్టీ పర్సెంట్ గ్రో అయింది. దానివల్ల సూపర్ అయిన బిజినెస్ ఇది. ఇది ఎప్పుడు లిస్ట్ అవుతుందని చూసి ఆకు తీసుకోవాలంటే తీసుకుంటాం. ఇది చూసి మణప్పురం ముత్తూట్ ఫైనాన్స్ కన్సిడర్ చేయాలి. కానీ ముత్తూట్ ఫైనాన్స్ ఇప్పుడు కాస్ట్లీగా ఉంటాయి. దానికి బదులు South Indian Bank definitely consider చేయవచ్చు. గోల్డ్ లోన్ బిజినెస్ చాలా ప్రకాశంగా ఉంది. ఏది రూల్ వేసినా కూడా మీరు గోల్డ్కి ఎవినెస్టా డబ్బులు తీసుకుంటారు, ప్రజలు కూడా మా ఇచ్చేస్తారు. గోల్డ్ ఫ్యాట్గా ఉంది eight thousand nine thirty five నుంచి నైన్ నైంటీలోనే ఉంది. ఓవరాల్ గోల్డ్ ఏమో త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి ఏమో హోల్డ్ అవుతున్నది. దానివల్ల ఈ గోల్డ్ లోన్ బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గా ఉందని చెప్తున్నాను.
ఏసియాలోని సెవెంటీ ఫైవ్ ట్రిలియన్ డాలర్స్కి అమెరికన్ అసెట్స్ ఉన్నాయి. ప్రైమర్లీ అమెరికన్ తలక ట్రెజరీ బాండ్స్. మీరు జప్ బ్యాంక్ ఆఫ్ జపాన్ రిపోర్ట్ చూసారంటే హీరో అమ్మడం స్టార్ట్ చేసేసారు. ఇన్ఫ్యాక్ట్ లార్జెస్ట్ జపాన్ credit చూసారంటే జపాన్ ముప్పై నాలుగు సంవత్సరాలు ఉంది, ఆ క్రెడిట్ తగ్గింది. ఆ జర్మనీ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళిపోయింది. ఇది ఎందుకంటే ఏసియా నుంచి మెల్లగా యుఎస్ అసెట్స్ అన్నీ అమ్మడం స్టార్ట్ చేసేసారు. కొంచెం రోజుల ముందేమో ఈ ఛానల్ మీకు హింట్ చేశాను, తైవాన్ డాలర్ ఏమో ఒకే రోజులోనే ఇంత సర్జ్ అయిందని. అది ఎందుకంటామంటే అది యుఎస్ అసెట్స్ ఏమో అమ్మేశారు. ట్రంప్ కూడా టారిఫ్ ఏమో అన్ఇంటర్ప్రిటెడ్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. ఇది అమెరికన్ బాండ్ని పుష్ చేస్తాయి, ప్రపంచంలో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి. ఇది బ్లూంబర్గ్లో ఇవాళ వచ్చింది. మళ్ళీ మళ్ళీ సిల్వర్ గురించి అడుగుతున్నారు. గోల్డ్ అవుతుంది ఒక కరెన్సీ, అన్ని సెంట్రల్ బ్యాంక్స్ ఉంచినారు. ఏ రోజు సిల్వర్ అని కరెన్సీ అని ఉంచుతారో సెంట్రల్ బ్యాంక్, ఆ రోజు నేను సిల్వర్ని ట్రాక్ చేస్తాను. నేను సిల్వర్ ఏమో కరెన్సీ అనుకొని చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇండియాలో ఎయిటీన్ నైంటీస్లో ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది. దాని గురించి అని మనం రేపు మాట్లాడతాం. కానీ ఇది అవుతుంది క్లియర్ తాత్పర్యం. సో వాళ్ళ మెసేజ్ మనకు చాలా clear. Stronger companies get stronger అవుతున్నది. వీకర్ కంపెనీస్ అనేవి ఫుట్ ఫట్ ఫట్ మీద ఎగిరిపోతాయి. వీకర్ కంపెనీ గుంతుకు వెళ్ళకండి. టెన్ కంపెనీస్ తీసుకున్నట్టు మూడు నాలుగు కంపెనీస్ ఫుట్లో వెళ్తాయి. అది మీకు అర్థం చేసుకోవాలి. Thank you. నమస్కారం.